మనం బాయిల్ చేసే ఎగ్స్ అనేవి రూమ్ టెంపరేచర్లో ఉండాలి. డైరెక్ట్ ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసి ఇమీడియట్గా బాయిల్ చేయకూడదు. ఎగ్స్ బాయిల్ చేయడానికి ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టి అందులోకి నీళ్లు పోసుకోండి. గుడ్లు మునిగేటట్టుగా వాటర్ క్వాంటిటీ తీసుకోవాలి. వాటర్ని ఫస్ట్ మనం బాయిల్ చేయాలి. మూత పెట్టి బాయిల్ చేయండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ఎగ్స్ డ్రాప్ చేయాలండి. ఎగ్స్ వేసిన తర్వాత పైకి ఎగ్స్ కనుక తేలితే అవి చెడిపోయినట్టు అర్థం అనమాట. వాటిని ఇమీడియట్గా తీసేయాలి. ఫ్రెష్గా ఉంటే కనుక ఇలా ఎగ్స్ అనేవి అడుక్కి వెళ్ళిపోతాయి. వేడి నీళ్ళలోకి వేసిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, చిన్న నిమ్మ చెక్క రసాన్ని అలాగే చెక్కతో సహా పిండేసేసి అందులో వేసేసేయండి. గుడ్లు వేసిన తర్వాత జస్ట్ ఎయిట్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేయాలండి, మీడియం ఫ్లేమ్లో. అంతే. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేశాక స్టవ్ ఆపేసేసి బాయిల్ చేసిన వాటర్ మొత్తాన్ని కూడా వంచేసుకోవాలి. మళ్ళీ తిరిగి ఈ ఎగ్స్లోకి ట్యాప్ వాటర్ని ఫిల్ చేయాలి. అంటే వేడి నీళ్ళలో అలా ఉంచేసేయకుండా చల్ల నీళ్లు పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక్కొక్కటిగా తీసుకుని కొద్దిగా ట్యాప్ చేస్తూ పైన ఉండే పెంకుని తీసేసేయండి. చూడండి, తీస్తుంటే ఈజీగా పెంకు సపరేట్ అయిపోతుంది కదా. సో ఈ టెక్నిక్ ఫాలో అయితే ఈజీగా అన్ని ఎగ్స్ కూడా నీట్గా పెంకు అనేది సపరేట్ అయిపోతూ వచ్చేస్తాయి అన్నమాట.